నేను కొమురవెల్లి దేవాలయం యొక్క దర్శనం చేసుకొని దేవస్థానంలో ఇక్కడ ఉన్నటువంటి ఒక మొక్కలు కూడా పూర్తి చేసుకొని చాలా సంవత్సరాలు నేను కొండపోచమ్మ వచ్చింది. మా అమ్మ చిన్నప్పుడు తీసుకొని తర్వాత ఏదో ఎన్నోసార్లు అనుకోవడం కానీ రాలేకపోయాను. కానీ ఈరోజు తప్పకుండా ప్రసాద్ గారు తప్పకుండా రావాలని కోరినందుకు, అలాగే మా శ్రీమతి గారు గుర్తు చేసినందుకు నేను మన యొక్క ఈ కొండపోచమ్మ యొక్క దర్శనం చేసుకొని చాలా పవిత్రులైనామని నేను మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తాను. అలాగే పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు గారు.
సబ్సిడీ తోటి అక్కడ యంత్రాలు ఇచ్చి మిలిటరీ కానీ హాస్పిటల్ కానీ గొంగడి నుంచి తయారయ్యే వస్తువులను అక్కడ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు కలిసి తీసుకున్నటువంటి పరిస్థితిని మీకు చెప్తా ఉన్నాం. అది కూడా తెలంగాణలో కానీ ఏపీలో కానీ ఇక్కడ ఉన్నటువంటి యువతీ యువకులకు ఉపాధి చూపాల్సిందిగా కూడా మీకు సవినయంగా వేడుకుంటా ఉన్నాం. అలాగే గ్రామాల్లో బీరప్ప, కామరతి కళ్యాణ్ గుళ్ళు ఉన్నాయి. వాటిని ధూపదీప నైవేద్యాల కింద ప్రభుత్వానికి సూచించి వాటిలో పూజారులు కూడా ఏర్పాటు చేయాల్సిందిగా కూడా మీ ద్వారా మేము ప్రభుత్వానికి వేడుకుంటా ఉన్నాం. అలాగే మేము చాలా ఆర్థిక పరిస్థితులలో చాలా తక్కువ ఉన్నది కాబట్టి ప్రభుత్వం ద్వారా ఈ మేము పెద్ద పండుగలు చేసుకుంటూ ఉంటాము. ఆ కార్యక్రమాలకు సరైనటువంటి నిధులు కూడా ఇప్పించాల్సిందిగా కూడా మీ ద్వారా మేము ప్రభుత్వానికి వేడుకుంటా ఉన్నాం. ఇలా చాలా కార్యక్రమాలు. ఇంకా తెలంగాణ ప్రభుత్వంలో బీసీ కులగణన జరుగుతున్నప్పుడు అస్తవ్యస్తంగా అక్కడ కుర్మల జనాభా ఎంత ఉందో కూడా స్పష్టంగా లేకుండా ఉన్నది. దీనికి మన రఘునందన్ రావు గారు కూడా ప్రతి పార్లమెంట్లో కానీ ప్రెస్లో మీడియాలో మాట్లాడినప్పుడు కానీ కుర్మల పక్షాన ఉండి వీరి జనాభా పక్షంగా వీరికి న్యాయం అయ్యే విధంగా కూడా మా తోడు నీడగా ఉంటూ అనేక సమస్యల్లో మాతోటి కలిసి పోరాడేటువంటి మాకు పెద్ద కుర్మగా ఉంటూ మాకు అన్ని వేళ సహాయ సహకారం అందించవలసిందిగా రఘునందన్ రావు గారిని కూడా వేడుకుంటా ఉన్నాం.
అలాగే ప్రతి విషయంలో కూడా కురుమలకు అన్యాయం జరిగిందంటూ బండి సంజయ్ కేంద్ర మంత్రి నుంచి, ఎంపీల నుంచి, ఎమ్మెల్యేల నుంచి ఈరోజు హర్యానా గవర్నర్ను ఇక్కడ కార్యక్రమాల్లో ఈ కార్యక్రమాన్ని తన భుజ స్కంధాల మీద వేసి మాకు నిత్యం తోడుగా ఉంటున్నటువంటి మా తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు కప్పల ప్రసాదరావు గారు కూడా ఆయనకు మీడియా సమావేశాల్లో, డిస్కషన్లో కుర్మల సమస్యలపై మాట్లాడి అసెంబ్లీలో కావచ్చు, జెడ్పీటీసీలో కావచ్చు, ఎంపీటీసీలో కావచ్చు, సర్పంచ్లో కావచ్చు, భారతీయ జనతా పార్టీ నుంచి కుర్మలను అత్యధికంగా ప్రజాప్రతినిధులను చేయవలసిందిగా మీకు అందరికీ ఈ సభ వేదిక ద్వారా సవినయంగా వేడుకుంటా ఉన్నాను. మేము కోరినటువంటి ఈ సమస్యలన్నీ కూడా మాకు మీరు ఈ సమస్యలను పరిష్కరిస్తే మా జాతిలో అట్టడుగున ఉన్నటువంటి వారు విద్యాపరంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదిగి బండారు దత్తాత్రేయ గారు లాంటి చూపినటువంటి ఈ రాజకీయ అడుగుజాడల్లో నడిచేందుకు అవకాశం ఉంటుందని ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. ధన్యవాదాలు. జై కుర్మా.